నమస్తే, welcome to cloud media. ఈ రోజు మనం సైబర్ సెక్యూరిటీ నిపుణులు నిశాంత్ గారితో ఉన్నాం. ఈ సైబర్ సెక్యూరిటీకి సంబంధించిన ఇక్కడ దీంట్లో ఉన్నారు కాబట్టి మీరు ఎదుర్కొన్న, ఇప్పటి వరకు చేసిన దాంట్లో మీరు ఎదుర్కొన్న అతి పెద్ద సవాల్ ఏంటి?
సవాల్ అంటే అంటే
అబ్బా, ఏంటి ఇది అట్లా అనిపిస్తుంది కదా.
అంటే yeah, అంటే it's very maybe మాకు అంటే ఈ ఫీల్డ్ లో రెగ్యులర్ ఉన్నాం కాబట్టి మాకు అది చిన్నగా అనిపిస్తుందేమో, but otherwise normal general population కి అది పెద్దగానే అనిపించవచ్చు. ఏంటంటే ఈ ఫిషింగ్ అటాక్స్ ఎక్కువైపోయాయండి ఈ మధ్య. ఫిషింగ్ అటాక్ అంటే ఎట్లా అంటే ఇది మోస్ట్ ఆఫ్ the cases లో it is very common, ఇదే జరుగుతుంది. ఏంటంటే బ్యాంక్ నుండో లేకపోతే ఏదో కంపెనీ నుండో కాల్ చేస్తారు, మేము బ్యాంక్ నుండి కాల్ చేస్తున్నాం మీకు అని చెప్పేసి.
కాల్స్.
వాడు ఏం చేస్తాడు, వాడి దగ్గర ఆల్రెడీ మీ గురించి ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ ఉంటుంది, మీ నేమ్, మీ ఈమెయిల్ అడ్రస్, మీ ఫోన్ నంబర్ అండ్ me bank account.
ఓకే.
అప్పుడప్పుడు కొన్నిసార్లు ఫుల్ బ్యాంక్ అకౌంట్ ఉండొచ్చు, లేదా అంటే last four digits five digits ఏవో కొన్ని డిజిట్స్ ఉంటాయి వాడి దగ్గర. సో కాల్ చేసి సో మీది so and so bank account ఇది ఈ బ్రాంచ్ అది ఇది అని చెప్తారు, డీటెయిల్స్ అన్ని చెప్పేసి మీరు నమ్మేస్తారు అక్కడికి.
అవును, మన information అంతా చెప్పేస్తున్నాడు కదా.
వాడు fifty sixty percent of the ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు కాబట్టి మీరు నమ్మేస్తారు. నమ్మేశాక ఇంకా మెల్లిగా వాడు సో మీరు ఇప్పుడు మీది ఇది ఇన్ఫర్మేషన్ అప్డేట్ చేయాలి మీరు ఇమీడియట్ గా, లేకపోతే మీ అకౌంట్ బ్లాక్ అయిపోతుంది, లేకపోతే మీ డెబిట్ కార్డు బ్లాక్ అయిపోతుంది అని చెప్పేసి కొంచెం మిమ్మల్ని మ్యానిపులేట్ చేస్తాడు. అలాంటివి వింటే మీరు టెన్షన్ టెన్షన్ అవుతుంది.
అవును,
సో అయ్యాక ఆ, సరే ఏం చేయాలి అని మీరు అడుగుతారు. అడిగేసరికి వాడు చెప్తాడు, "ఏ, నేను ప్రాసెస్ చెప్తాను, ఇది ఫాలో అవ్వండి అని చెప్పేసి లాస్ట్ గా పాస్వర్డ్ మిమ్మల్ని అడుగుతాడు, పాస్వర్డ్ తీసుకుంటాడు, తర్వాత ఓటీపీ అడుగుతాడు.
ఇట్లా చేయాలి, అవి చెప్పేదాకా వదలడు.
ఫైవ్ మినిట్స్ లో మొత్తం మీ అకౌంట్ లో డబ్బులు. ఇది most of the cases, majority of the cases. చాలా సింపుల్ ప్రాసెస్ ఇది. నేను చెప్తా ఉంటే వినడానికి అవునా ఎంత సింపుల్ గా ఉంటుంది కానీ బట్ స్టిల్ మన ఇండియాలో ఇప్పటికి కూడా జరిగే ఆన్లైన్ అటాక్స్ లో, సైబర్ అటాక్స్ లో ఇది ప్లేస్ కీ రోల్ అండి.
అవును, ఏదో
అంటే మేజర్లీ ఇవే జరుగుతున్నాయి.
ఓకే సార్, మనం ఇవ్వకుండా మన డీటెయిల్స్ వాడికి ఎలా వెళ్తాయి అంటారు?
ఆ, మనం ఇవ్వకుండా మన డీటెయిల్స్ అంటే ఈ కాలంలో సోషల్ మీడియా ఒకటి ఉంది. సో ఈ మధ్య everything we're putting on social media.
Okay okay
మన ఏదున్న సెల్ఫీస్ అని చెప్పేసి, అదని చెప్పేసి, ఇదని చెప్పేసి, మన లొకేషన్ ఎక్కడ ఉన్నామని చెప్పేసి, మన బ్యాంక్ డీటెయిల్స్ కూడా కొందరు they keep on social media, A T M.
okay okay okay
అది కాకుండా ఇంకొకటి ఈ మధ్య డేటా బ్రీచెస్ అంటారు. డేటా breaches అంటే మీరు కంపెనీస్ ఇప్పుడు మింత్రా కావచ్చు, any any website, any online shopping website, వాళ్ళ దగ్గర మీ ఈమెయిల్ అడ్రస్ ఉంటుంది, మీ మొబైల్ నెంబర్ ఉంటుంది, మీ addresses అన్ని డీటెయిల్స్ ఉంటాయి వాళ్ళ దగ్గర.
okay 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 అవును ఉంటాయి. ఓకే ఓకే
సో కొన్నిసార్లు ఈ కంపెనీస్ దగ్గరికి వెళ్ళి కూడా హ్యాకర్స్ అటాక్ చేసి ఆ డీటెయిల్స్ అన్ని ఆ, దొంగిలించి దా- దాన్ని తీసుకెళ్లి డార్క్ వెబ్ లో అమ్ముతారు.
ఓకే. ఓకే
ఆ ఇన్ఫర్ మీ అడ్రస్, ఎవ్రీథింగ్ ఎవ్రీథింగ్ ఆ information is useful వాళ్ళకి.
okay okay ఏదో మూవీలో చూసినట్టుంది, Nani cinema.
Nani I don't remember, కానీ ఇవన్నీ రియల్ లైఫ్ సినారియోస్ ఇవి.
Okay
మీ information, everything is useful.
okay
Your name, your email address, your mobile number, your residence address, ఇవన్నీ మనకి అంత సిగ్నిఫికెంట్ కాదేమో, ఆ, మన దగ్గర ఏముంది, దీనికి ఏం యూజ్ అవుతుందిలే అనుకుంటాం కానీ, but some point in time అవి చాలా క్రిటికల్ అవుతాయి.
okay okay ఓకే
సో ఇన్ఫర్మేషన్ ఈ మధ్య అంతటా అంటే
అంటే మనకి నేరాలకు గురవుతున్నాం అంటే మన ఇన్ఫర్మేషన్ మనం ఇచ్చామన్నట్టే కదా.
ఇప్పుడు అదొకటి. మళ్ళీ ప్లస్ మీరు ఇప్పుడు ఫోన్ లో ఏ అప్లికేషన్ ఓపెన్ చేసినా వాడు కంపల్సరీ మీ మొబైల్ నంబర్ are me email address అడుగుతాడు.
అవును అవును
సో ఎన్నో యాప్స్ లో ఇస్తాం మన అడ్రస్ అండ్ మొబైల్ నంబర్, అది ఎక్కడికి వెళ్తుందో మనకు తెలియదు.
దేనికి ఆ, తెలియదు. ఆ,
ఆ- అందులో ఎన్ని ట్రస్టెడ్ అప్లికేషన్స్, ఎన్ని untrusted application, we don't know.
అవును ఆ, ఇచ్చేసి Okay, thank you అండి.
So అట్లా మన information is everywhere. Thank you.
ఇది ఈనాటి స్పెషల్ ఇంటర్వ్యూ. మళ్ళీ మరో ఇంటర్వ్యూలో కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.